Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డు చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. ఇంకా లేట్ చేయకుండా రవ్వ లడ్డూని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి మనం రవ్వనైతే యాడ్ చేసుకుందామండి. ఈ రవ్వ నార్మల్ రవ్వ అనమాట. వీటిని సూజీ రవ్వ అని కూడా అంటూ ఉంటారు కదా. ఆ రవ్వని వేసుకుని నెయ్యిలోకి బాగా ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వని ఒక 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వ బాగా హీట్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వని వేసుకున్నామో అదే కప్పులో 3/4 కప్పు వరకు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోండి. తురిమి అయినా లేదా మిక్సీ పట్టుకుని వేసుకున్నా ఇంకా బాగుంటుందండి. ఇలా అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసేసేయాలి. ఈ రవ్వ కొబ్బరి అన్నీ కూడా బాగా వేగి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం ఏ కప్తో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పులో 1 కప్ చక్కెరని వేసుకుని ఈ రవ్వలోకి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ చక్కెర అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని రవ్వలోకి చక్కెర బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా వేసుకుని అందులోకి మిక్స్ చేసేసుకోవాలండి. రవ్వలోకి అన్నింటినీ కూడా ఇలా ఒక్కసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత వీటిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. బాగా కలిపేసుకుని తర్వాత ఇందులోకి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని తీసుకున్నాం కదా, వాటన్నింటినీ కూడా వేసేసుకుని ఈ రవ్వలోకి అన్నిటికీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా కాచి చల్లార్చుకుని తీసుకున్న పాలని వేసుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా రవ్వని కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా రౌండ్గా లడ్డులాగా చేసుకుని పక్కన పెట్టేసుకోవటమే. మనకి రవ్వ అనేది కొద్దిగా వెచ్చగా ఉండాలండి. వెచ్చగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా పాలని వేసుకుని ఇలా రౌండ్గా చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న రవ్వలన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ ఇలా రౌండ్గా లడ్డూలాగా చేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా చేస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.